ఇలాంటి పనులన్నీ చేశారు కదా మా ఆయన. అలా అని చెప్పి మా ఆయనకి నా మీద ప్రేమ లేదనడానికి లేదు. మా ఆయనకి నేనంటే చాలా ఇష్టం, నా పైన చాలా ప్రేమ ఉంది. మా ఆయన నా కోసం ఏదో చేసేద్దాం అనుకుంటారు, కానీ ఇంకేదో చేస్తారు, అది అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది అనమాట. సో అలాంటప్పుడు కొంచెం ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మా ఆయన నా దగ్గర జెన్యూన్ ఉండేటప్పుడు ఆయన ప్రేమ నచ్చుతుంది. మాకు మధ్యలో వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మాటలు విని నా దగ్గర బిహేవ్ చేసినప్పుడు ఆ బిహేవియర్ నచ్చదనమాట. మా ఆయన వస్తే నాకు శ్రీమంతం చేద్దామని చెప్పి మా అమ్మ వాళ్ళు అనుకున్నారు. ఇదే విషయం మా ఆయనకి చెప్తే కొంతమందికి నాకు శ్రీమంతం జరగడం ఇష్టం లేదు, వాళ్ళు ఎవరో వద్దన్నారని చెప్పి ఈయన నాకు శ్రీమంతం చేయనివ్వలేదు. నాకు ఆ టైంలో ఆ ముచ్చట కూడా లేకుండా చేసేసారు. ఇలాంటివన్నీ జరిగిన తర్వాత నేను ఫీల్ అవ్వడం చూసి మా ఆయన తర్వాత నుంచి నేను ఏది అడిగితే అది కొని తెచ్చేవారు తెలుసా. ఏది అడిగితే అది అంటే బంగారమో వెండో అనేసుకున్నారు. అదేం కాదండి బాబు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, కేకులు అలాంటివి అనమాట. ఈ లీవ్ లో మూడో మనిషి ప్రమేయం లేకుండా బాగానే చూసుకున్నారు. ఈ టైంలోనే షాపింగ్లకి, రెస్టారెంట్లకి, బీచ్లకి తెగ తిప్పారు నన్ను. నేను కూడా ముందున్న కోపం అంతా మా ఆయన వచ్చిన తర్వాత మర్చిపోయాను. వాళ్ళు వచ్చిందే ఎప్పుడో అమావాస్యకో పున్నానికో ఒకసారి. ఆ టైంలో కూడా గొడవ పెట్టుకుని మాట్లాడడం మానేస్తే వచ్చిన లీవ్ వేస్ట్ అయిపోద్దని చెప్పి నేనే తగ్గి ఆయనతో మాట్లాడేశాను.